నమస్తే. ఈరోజు Voice of Maqdoomలో పొగడ్త ఒక బలమైన మాటల మాయ, దీని గురించి మాట్లాడుకుందాం. మన జీవితాల్లో చాలా తేలికగా కనిపించే మాటలే కొన్నిసార్లు మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి, కొన్నిసార్లు విషాదంలో నెట్టేస్తాయి, కొన్నిసార్లు ఆలోచింపచేస్తాయి. వీటిలో ముఖ్యమైనది ఏమిటో తెలుసా? పొగడ్త. అవును, పొగడ్తే. పొగడ్త అంటే ముచ్చటగా మన గురించి చెప్పడమా, లేక పరోక్షంగా మానసికంగా మనల్ని లాలించటమా? నిజానికి పొగడ్త అనేది ఒక మంత్రం లాంటిది. సరైన సమయంలో సరైన వ్యక్తిని నిజమైన గుణాన్ని పొగిడితే అది గుండెల్ని తాకుతుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అందుకే అంటారు, ఒక మంచి మాట ఒక మనిషి జీవితాన్ని మార్చగలదు అని. పొగడ్త అనేది కేవలం చుట్టూ ఉన్న వాళ్లను సంతోషపెట్టడం కోసం కాదు. పొగడడం ఒక కళ. మామూలుగా చూస్తే చిన్న విషయమే. నీ చెయ్యి వంకరగానే బాగుంటుంది, అది నీ ప్రత్యేకత కూడా అని చెప్పగలగడం గొప్ప నైపుణ్యం. కానీ పొగడ్త మామూలుగా తప్పుడు ఉద్దేశ్యంతో నాటకంగా ఉంటే అది చేటు. అప్పుడు అది నమ్మకాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. ఆలోచించండి, మీ జీవితంలో మీరు ఎప్పుడైనా వినాలి అనుకున్న పొగడ్తలు ఏమైనా ఉన్నాయా? లేదా మీరు ఎప్పుడైనా ఎవరినైనా పొగిడి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూశారా? చిన్నపాటి పొగడ్తలు పెద్ద మార్పులు తీసుకొస్తాయి. నువ్వు బాగా వినవచ్చు, నీ భావన నన్ను ఆకట్టుకుంది, నీ సమాధానం చాలా చక్కగా ఉంది, నీ ఓపిక నాకు ఆదర్శం, నువ్వు ఎంత అద్భుతంగా మాట్లాడతావో తెలుసా? ఇవి చిన్న మాటలు మాత్రమే, కానీ అదే వ్యక్తికి జీవనశక్తి అవుతాయి. నిజమైన గుణాన్ని, సానుభూతిని గుర్తించి ప్రేమగా, గౌరవంగా పొగడడం ఈ రోజు నుండి మొదలు పెడదాం. పొగడ్తలు పరస్పరం విశ్వాసానికి పునాది. మరింత ప్రేమగా మాట్లాడదాం, మరింత గుణాన్ని గుర్తిద్దాం. మీ మాటల్లో మిమ్మల్ని కనిపించనివ్వండి. మళ్ళీ మరొక భావతరంగంలో కలుద్దాం, మీ Voice of Maqdoomలో.